అర్ధరాత్రి ఏంట్రా ఈ పని, గుట్టుగా చేద్దామనుకున్నారు. కట్ చేసే నదిలో చిక్కుకున్నామంటూ వందకు ఫోన్ చేశారు. పద్దెనిమిది మంది ఉన్నాం, పెన్నా నదిలో చిక్కుకున్నాం, మమ్మల్ని కాపాడండి సార్. అకస్మాత్తుగా హండ్రెడ్ నెంబర్కు ఫోన్ వచ్చింది. దీంతో పోలీస్ అధికారులు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. ఉరుకులు పరుగులతో ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఫైరు, రెవెన్యూ డిపార్ట్మెంట్కు సమాచారం ఇచ్చారు పోలీసులు. వారు కూడా హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. పద్దెనిమిది మంది ఉన్నాం, పెన్నా నదిలో చిక్కుకున్నాం, మమ్మల్ని కాపాడండి సార్. అకస్మాత్తుగా వంద నెంబర్కు ఫోన్ వచ్చింది. దీంతో పోలీస్ అధికారులు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. ఉరుకులు పరుగులతో ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఫైరు, రెవెన్యూ డిపార్ట్మెంట్కు సమాచారం ఇచ్చారు పోలీసులు. వారు కూడా హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. వెంటనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు పోలీసులు. అలా ఆపరేషన్ రాత్రి నుంచి తెల్లవారే వరకు జరిగింది. అందరూ క్షేమంగా బయటపడడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. వారంతా ఏదో పని కోసం వెళ్లారనుకుంటే పొరబడినట్టే. అందరూ పెన్నా నది ఇసుక తిన్నెలపై పేకాట ఆడేందుకు వెళ్లి చిక్కుకుపోయారు. నెల్లూరులోని భగత్ సింగ్ కాలనీ సమీపంలో పెన్నా బ్యారేజ్ వద్దకు పేకాట ఆడేందుకు పద్దెనిమిది మంది వెళ్లారు. అయితే రెండు రోజుల క్రితం సోమశిల నుంచి పెన్నా బ్యారేజీకి అధికారులు నీటిని విడుదల చేశారు. అకస్మాత్తుగా బ్యారేజీలో మూడు వైపులా నీరు రావడంతో పేకాట ఆడేందుకు వెళ్లిన పద్దెనిమిది మంది వరదలో చిక్కుకుపోయారు. నదిలో నీళ్లు లేవని పేకాట ఆడుతూ ఎంజాయ్ చేద్దామని వెళ్ళగా సడన్ గా వరద నీరు చుట్టుముట్టడంతో పెన్నా నదిలో అక్కడే ఉండిపోయారు. బయటపడేందుకు మార్గం దొరకలేదు. దీంతో భయం భయంతో ఏం చేయాలో అర్థం కాక వందకి కాల్ చేసి కాపాడాలని వేడుకున్నారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఫైరు, రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. మంత్రి నారాయణ అధికారులతో మాట్లాడి సహాయక చర్యలపై పర్యవేక్షించారు. అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు రెస్క్యూ ఆపరేషన్ సాగించి నిచ్చెన సహాయంతో తొమ్మిది మందిని గట్టపైకి తీసుకొచ్చారు పోలీసులు. మిగతా వాళ్ళు అప్పటికే క్షేమంగా బయటకు వచ్చేసినట్టు చెప్పారు అధికారులు. అందరూ సేఫ్గా బయటపడడంతో కుటుంబ సభ్యులు, జిల్లా యంత్రాంగం ఊపిరి పీల్చుకుంది.